హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పాన్ కార్డ్ ఆధార్ కార్డు లింక్ చేయలేదా, రూపాయలు వెయ్యి రూపాయల జరిమానా. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, సాధారణంగా పాన్ కార్డ్ అత్యంత ముఖ్యమైన గుర్తింపు కార్డుల్లో ఒకటి. అనేక ఆర్థిక అవసరాలకు పాన్ కార్డు తప్పనిసరి అని చెప్పుకోవచ్చు. బ్యాంకు ఖాతా మొదలుకొని ఎక్కువ మొత్తం నగదు బదిలీ చేసేందుకు, ఆదాయ పన్ను దాఖా చేసేందుకు, లోన్ కోసమైనా అన్ని దశల్లో చాలా ముఖ్యమైంది. అయితే దేశంలో నకిలీ పాన్ కార్డులను కట్టడి చేసేందుకు కేంద్ర కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి పాన్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడాన్ని తప్పనిసరి చేసినట్లు సమాచారం. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం ఆధార్తో పాన్ కార్డును ఖచ్చితంగా లింక్ చేయాలి. ఈ నేపథ్యంలో గతంలో పాన్ కార్డు తీసుకున్న వారు ఆధార్తో అనుసంధానం చేయడానికి ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి ముప్పై ఒకటి వరకు గడువు విధించినట్లు సమాచారం. ఆ తేదీలోపు లింకు ప్రక్రియను పూర్తి చేయకపోతే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి పాన్ కార్డ్ పనిచేయబోదని, ఫలితంగా ఆర్థికపరమైన పన్నుల్లో సమస్యలు ఉత్పన్నమవుతాయని సిబిడిటి స్పష్టం చేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటికి ముందు ముందు ఆధార్ ఐడి ద్వారా పాన్ కార్డు తీసుకున్న వారు పాన్ ఆధార్ అనుసంధానం ప్రక్రియను డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందుగా పూర్తి చే చేయాలి. ఇక మిగిలిన వారికి రెండు వేల ఇరవై మూడులోనే గడువు ముగిసినట్లు సమాచారం. అవి పనిచేయడం లేదు. వాటి కోసం రూపాయలు వెయ్యి రూపాయలు జరిమానాతో ఆధార్తో లింకు చేసుకోవచ్చు. లింకు చేయకపోతే ఏం జరుగుతుంది? డిసెంబర్ ముప్పై ఒకటి గడువులోపు పాన్ ఆధార్ అనుసంధానం చేయడంలో విఫలమైతే జనవరి ఒకటి నుంచి పాన్ పనిచేయదు. ఫలితంగా పన్ను రిటర్నుల కోసం రిటర్నుల కోసం దాఖలు చేయడం కుదరదు. వాపస్ ఇతర ఆర్థిక కార్యకలాపాలలో ఇబ్బందులు ఏర్పడుతు ఏర్పడుతున్నాయి ఏర్పడతాయని సమాచారం. ఇక బ్యాంకు లావాదేవీలు, మ్యూచువల్ ఫండ్స్ వంటి పెట్టుబడులపై అధిక టీడీఎస్ వర్తిస్తుంది.
బ్యాంకులు, పోస్ట్ ఆఫీసుల్లో రూపాయలు యాభై వేలు అంతకంటే ఎక్కువ విలువైన నగదు బదిలీ చేయడం వీలవదని చెప్పుకోవచ్చు. డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసేందుకు కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం కుదరదని చెప్పుకోవచ్చు. ఇక బ్యాంకులు లోన్లు ఇవ్వడానికి కూడా నిరాకరిస్తాయని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుత ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం ఇన్ యాక్టివ్ పాన్ ద్వారా ఆర్బీఐ బాండ్లలో పెట్టుబడి పెట్టడానికి అనుమతి ఉండడ ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ నోటిఫి నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, మిత్రులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎన్నో కోట్ల మంది ప్రజలకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.